హాయ్, నేను మీ రవికుమార్. ఈవేళ శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి మెయిన్ ఎడిషన్లో వచ్చిన ముఖ్య వార్తలు. కలకలం సృష్టిస్తున్న హెచ్ఎంపివి ఇప్పుడు మనకి ఇండియాలో కూడా ఇది అడుగుపెట్టింది, చైనాలోనే ఉందనుకున్నాం. అయితే చెన్నై, బెంగళూరులో ఇద్దరు చెప్పున్న చిన్నారులకు, అహ్మదాబాద్లో ఒకరికి వైద్యం ఇది ఈ వైరస్ సోకినట్టు నిర్ధారణ చేశారు. అయితే భయపడాల్సింది ఏమి లేదు, ఇది కొత్తగా వచ్చిన వైరస్ ఏం కాదు, పాత వైరస్సే అంటూ ధైర్యం కూడా చెప్పారు మన ఆరోగ్య శాఖ, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా గారు. ఇక నిడమనూరు నడుమూరులో ఒక ఇంటిపై సోలార్ విద్యుత్ అధికారులతో చర్చిస్తున్న సీఎం, ప్రతి ఇంటికి సౌర విద్యుత్ పేరుతో నిన్న కుప్పంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన చెప్పారు. ప్రతి ఇంటి మీద సోలార్ విద్యుత్ ప్లాంట్లు అమర్చుకోండి, దాని ద్వారా మంచి జరుగుతుంది మీకును, అలాగే రాష్ట్రం కూడా విద్యుత్ మిగులు దశకు చేరుతుంది అంటూ ఆయన పిలిపించారు. ఇక లోకల్లోకి వెళ్ళేటప్పుడు నిండా పూడిక చర్యలేవి ఏలిక పేరుతో పేరుకుపోయిన గుర్రపుడెక్క పనికిరాని మొక్కలు ఫోటోలు వేస్తూ సరుబుజ్జిలి మండలం వంశధార కుడి కాలువ కుడి ప్రధాన కాలువ అనుసరించున్న పిల్ల కాలువలు పూడికలతో నిండిపోయేవి. ఆయకట్టు భూములకు నీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆమదాలవలస సరుబుజ్జిలి మండలాల్లో ప్రధాన కుడి కాలువకు అధికారులు పలుమార్లు మొరపెట్టుకోవడంతో ప్రధాన కుడి కాలువలో కొన్ని చోట్ల గుర్రపుడెక్కలు తొలగించినా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేదు. సాగునీరు ప్రశ్నార్థకం, అన్నదాతల అవస్థలు పట్టవు. సరుబుజ్జిలి వద్ద పూడికిపోయిన పిల్ల కాలువ వీటన్నిటినీ తొలగిస్తున్నాం అంటే అప్పట్లో మామూలుగా అధికారులు చెప్పడం మామూలు అయిపోయింది. ఇక పారదర్శకంగా సుడా సేవలు పేరుతో SUDA Srikakulam urban development authority వాళ్ళు పారిశ పారదర్శకంగా సేవలన్నీ అందించడమే మా లక్ష్యం అంటూ చైర్మన్ కొరకాన రవికుమార్ అన్నారు, సుడా చైర్మన్. అలాగే శ్రీకాకుళం నగరంలో సుడా కార్యాలయం సోమవారం ప్రజల వినతులు స్వీకరించారు, వాటి మీద చర్యలు తీసుకుంటామంటూ చెప్పారు. ఇక తిలక్ నగర్లో కాలువలు లేక వాడుక నీరు రహదారుల పక్కనే ఇళ్ల మధ్య కా ఖాళీ స్థలాల్లో నిలిచిపోతుంది. దోమలు దుర్వాసనతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయమే నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాదరావు న్యూస్ టుడే సంప్రదించగా మురుగునీరు నిలిచి ఉండకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు అంటూ శరమామూలు కదలే సమస్యలు ఉంటే అధికారుల దగ్గరికి వెళ్తారు, లేదు లేదు అవన్నీ మీకెందుకు హాంఫట్ అంటే మారిపోతాయి అనే టైప్లో అధికారులు చెప్తూ ఉంటారు. అలాగే రక్షణ కరువు పేరుతో అలికాం బత్తిలి రహదారిలో నక్కలపేట వద్ద కల్వట్టకి ఇరువైపులా రక్షణ గోడలు లేవు. అది రోడ్డా కల్వట్ట అని తెలియకుండా ఉంది. దాంతో ప్రమాదకరంగా మారింది ఆ రహదారి మీద వెళ్ళడం, అంటే రోడ్డు పొరపాటును కూడా పక్కకి వెళ్తే కాలువలో పడిపోతారని. ఇక నిత్యం అదే యాతన. పాలకన్యం మెట్టవలస కోడల వద్ద కాలువ నీరు రహదారిపై ప్రవహిస్తుంది. దీంతో రాకపోకలు, వాహనదారులు, పాదాచారులు ఇబ్బందులు పడుతున్నారు. సమస్యను పలుమార్లు పాలకులు, అధికారులు విన్నవించుకున్నా ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు.
అంటూ అక్కడ ప్రజలు మొరపెట్టుకుంటున్నారు జీ సెగడాం వాసులు. ఈ ఈ ఇదే పరిస్థితి రోడ్డు ఛిద్రం కొంచెం భద్రం పేరుతో పురుషోత్తమనగర్ కాలనీ నుంచి తోటపాలెం పోయే ఆర్అండ్బి రోడ్డు పెద్ద పెద్ద గోతులతో రాళ్ళు తెలిపే అధ్వానంగా తయారైంది. రాత్రి సమయాల్లో జాగ్రత్తగా లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి. ఇది యాక్చువల్గా అక్కడ ఒక పరిశ్రమ ఉంది. ఆ పైన నత్రజని, లిక్విడ్ అమోనియా, అలాగే క్రిస్టల్ అమోనియా తయారు చేసే పరిశ్రమ అక్కడ ఉంది. పూర్వం గతంలో దాన్ని వీబీసీ ఫ్యాక్టరీ అనేవారు, ఇప్పుడు దాన్ని వేరే వారికి అమ్మేశారు. ఆ ఫ్యాక్టరీకి భారీ వాహనాలు వస్తాయి ఆ రోడ్లో. అది మామూలుగా చాలా చిన్న దారి, పల్లెటూర్ల దారి, పల్లెటూర్లకు వెళ్ళే దారే. ఇప్పుడు కార్పొరేషన్లో కలిపారు పేరుకి, కానీ రా అది పదిహేను అడుగులు ఇరవై అడుగులు కూడా ఉండదు. ఒక లారీ వెళ్తే పక్కన అసలు మరొకరు వెళ్ళడానికి దారి కూడా ఉండదు, అలాంటి దారి. పైగా ఇది గతుకులమయమైపోయింది హెవీ వెహికల్స్ వెళ్ళడం. దీని మీద చర్యలు తీసుకోవాలంటూ అడుగుతున్నారు. ఇది సుడా కిందకు వస్తుంది కాబట్టి మరి సుడా అధికారులు ఏం చేస్తారో చూడాలి. అలాగే అదే తీరు అవే అవస్థలు. ఎల్ఎన్పేట మండలంలో మెగా రక్షిత నీటి పథకం తాగునీరు సరఫరా నిలిచిపోయింది. ఈ రక్షిత నీటి పథకాలంటూ ఇంటింటి కొళాయిలంటూ తెగ ఊదర కొడుతున్నారు. చాలా చోట్ల కొళాయిలు పనిచేయట్లేదు, వీధి కొళాయిలు కూడా పనిచేయట్లేదు. ఈ సమస్యలు ప్రతి చోట కనబడుతున్నాయి. అధికారులు సరి మరమ్మతులు కానీ లేకపోతే సరైన చర్యలు కానీ తీసుకోవట్లేదంటూ ప్రజలు వాపోతున్నారు. నర్సంపేట మండలం ఉర్లాం సచివాలయం అనుకుని ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ చుట్టూ ముళ్ళ పొదలు అల్లుకుపోయేవి, ఎవరు పట్టించుకోవట్లేదు. అలాగే సంతబొమ్మాళి మండలం చెట్ల తాండ్ర గ్రామం నుంచి రామకృష్ణ సేవా ఆశ్రమం వరకు రోడ్డు నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. వైకా వైకాపా హయాంలో దీని గురించి పలుమార్లు అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని వాపోతున్నారు. అలాగే ముక్కు మూసుకోవాల్సిందే పేరుతో కొత్తూరు పంచాయతీ డిఈ కార్యాలయంతో పాటు రెండు వసతి గృహాలకు వెళ్లే దారి దుర్బంధంగా దుర్భరంగా మారింది. నిత్యం ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు రాకపోకలు సాగించి ఈ మార్గానికి రెండు వైపులా స్వా స్థానికులు వ్యర్థాలు వేస్తుండటంతో అవస్థలు పడుతున్నారు. మొత్తం డంపింగ్ యార్డ్లా మారిపోయి ఉన్న ఫోటో ఒకటి వేశారు. అలాగే కళింగపట్నం పాతపట్నం జాతీయ రహదారి అభివృద్ధిలో భాగంగా తిలార్ రైల్వే గేటు వద్ద అండర్ పాస్ నిర్మించారు. పై వంతెన పనులు జరుగుతుండటంతో వాహన చోదకులు ఇబ్బంది పడకుండా రాకపోకలు వెసులుబాటు కల్పించినప్పటికీ చిన్నపాటి వర్షం కురిసినా నీరు నిలిచిపోతుంది. ఈ అండర్ పాసులతో ప్రతిసారి మనం మాట్లాడుకుంటున్నాం, వీటితో ఆ ఇబ్బంది ఉంటూనే ఉంది. అలాగే ప్రాధాన్యం పక్కన పెట్టేశారు పేరుతో లింగాల వలస పిల్లర్ల దశలో నిలిచిన సచివాలయ నిర్మాణం, అలాగే వినియోగానికి నోచకుండా వాండ్రాయ్ వెల్నెస్ కేంద్రం ఏది ప్రయారిటీ అనేది పట్టించుకోకుంటే నిర్మించారంటూ సారవకోట నరసన్నపేట గ్రామీణ నరసన్నపేట నియోజకవర్గం కిందకు వస్తుంది. సారవకోట జలుమూరు మండలం. ప్రజలు మండల కేంద్రాలకు వెళ్లకుండా స్థానికంగానే అన్ని సేవలు అందిస్తామని జగన్ సర్కార్ అప్పట్లో సచివాలయాలు ఏర్పాటు చేసింది. ఈ సచివాలయాలు అక్కడ లింగాల వలసలో అసలు పునాది స్థలంలోనే వదిలేశారు అంటూ ఒక కథనం. ప్రాధాన్యత భవనాలపై ఇటీవల కలెక్టర్ సమావేశం నిర్వహించారు. తుది అంచనాలు రూపొందించి వాటిని పరిష్కరిస్తామంటూ కలెక్టర్ గారు కూడా తెలియజేశారు. ఇక బాల్య వివాహాలతో అనర్థాల పేరుతో వజ్రపుకొత్తూరులో బాల్య వివాహాలను అరికట్టడం కోసం అవగాహన సదస్సు నిర్వహించారు. కాశీబుగ్గ IT ICDS అధికారిని పార్వతి గారు పాల్గొన్నారు. ఇది మొత్తం అక్కడ ఉన్న తల్లిదండ్రుల తల్లిదండ్రులని అందరినీ సమావేశపరిచారు, వారికి అవగాహన కల్పించారు. అలాగే తహసీల్దార్కు జీడి కార్మికుల న్యాయ అన్యాయ జీడి కార్మికులకు అన్యాయం జరుగుతుంది, వారిని వారికి న్యాయం జరిగేటట్టు చూడన్నట్టు జీడి పరిశ్రమ పని పనిచేసే కార్మికులు ప్రభుత్వాలకు రా రాయితీలు రావడం లేదంటూ వాళ్ళందరూ వినతిపత్రం ఇచ్చారు నిన్న తహసీల్దార్ గారికి. అలాగే ఇచ్చాపురం గాంధీ పార్కులో ఉయ్యాళ్ళు ఉన్నాయి, పాడైపోయి ఉన్నాయి, ఉల్లాసమని ఊగితే ఇక అంతే అంటూ ఒక హెడ్లైన్తో వేశారు. తుప్పు పట్టేసి రేపో మాపో ఇరిగిపోయడానికి సిద్ధంగా ఉన్నాయి, అలాంటివి ఇంకా పార్కుల్లో ఉన్నాయంటూ. అలాగే రాకపోకలకు నానా పాటల పేరుతో వజ్రపుకొత్తూరు మండలం పల్లిసారథి నుంచి గొల్లసారథి, ఇది నిన్న కూడా చదివాం. అది వ్యవసాయ పనులకు వెళ్ళేందుకు అటు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాన పడితే నానా అవస్థలు పేరుతో ఒక కథనం. అలాగే మూలకు చేరి నిరుపయోగంగా మారి పరిశుద్ధ పరిశుభ్రత కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఇందులో భాగంగా ఇచ్చాపురం పట్టణం పరిశు పరిశుభ్రత కోసం పురపాలక సంఘం కార్యాలయానికి ఒక చేతులు శుభ్రం చేసే యంత్ర పరికరం అమర్చారు. అదే కరోనా సమయంలో ఇటువంటివన్నీ చేశారు. మరోవైపు మంచినీరు మంచినీరు ఒకవైపు ఉండి శుభ్రం చేసుకునేలా కాలి మీటను ఏర్పాటు చేశారంటే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి ఒకవైపు చేయి కాలు దగ్గర పంపు ఉంటుంది. ఈ రెండు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అవి నిరుపయోగం అయిపోయాయి. యాక్చువల్గా కరోనా అయిపోయిన తర్వాత ఇటువంటి వాటి మీద ఎవరు పట్టించుకోవడం మానేశారు. అలాగే పలాస మండలం చిన్న చిన్నచంచల పాత వీధిలోని కాలువ శుభ్రం చేయకపోవడంతో మొత్తం అది కాలువ రోడ్డు అన్న పరిస్థితి లేదు, మొత్తం చెత్త అంతా నిండిపోయింది. ఇక ఆదమరిస్తే గోతులోకే పేరుతో కంచిలి మండల ప్రధాన కేంద్రంలో రహదారి పక్కన ప్రమాదకరంగా గొయ్యి ఏర్పడింది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే గోతులు తవ్వారు, పూడ్చకుండా వదిలేశారు. బిఎస్ఎన్ఎల్ నిర్వహణ పనుల కారణంగా బిఎస్ఎన్ఎల్ కేబులింగ్ పనుల కోసం అది తవ్వారు, అది వదిలేశారు అంటూ. ఇక విమానాశ్రయం చేపడుతున్న బలవంత భూసేకరణ ఆపాలంటూ నిర్వాసితులు ఆర్డీఓ కార్యాలయం వద్ద నిన్న పోరాట కమిటీ వామపక్షాల నాయకులు కలిపి నిన్న ధర్నా చేశారు. దాని గురించి ఒక ఇది. ఇకపోతే నీతి పాఠాలు ఊసేది పేరుతో పాఠశాలల్లో అసలు పిల్లలకి నీతి పాఠాలు చెప్పడమే మానేశారు. రోడ్ల మీద ఎలా వెళ్ళాలి అని చెప్పడం మానేశారు. తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, టీచర్లతో ఎలా ఉండాలి అనే దాని మీద అసలు పట్టించుకోవడం మానేశారు. ఈ అసలు నీతి పాఠాలు చెప్పడమే మానేశారు అంటూ ఒక కథనం రాశారు. ఇక పోక్సో కేసులో నిందితుడు అరెస్ట్, నిన్న నిన్న మొన్న పెద్ద కొంచెం ఇష్యూ అయిన ఇష్యూ ఇది. ఒక మైనర్ బాలిక ఇతడు గర్భవతిని చేశాడు అనేక సార్లు ఆమె. దాంతో ఆమె గర్భవతి అయిందని తెలిసిన తర్వాత తల్లిదండ్రులు పోలీసులు కంప్లైంట్ అవ్వడంతో పోలీసులు ఆయన నిన్న అరెస్ట్ చేశారు. దాని మీద ఒక కథనం. అలాగే అక్రమ నిర్మాణాలు తొలగింపు పేరుతో చిన్నజొన్న వలస మోదుగు మోదుగుల చెరువు గట్టు మీద అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్న అధికారులు. యాక్చువల్గా గట్టుపై ఇరవై ఒక్క మంది ఇల్లు, బడ్డీలు, పశువులు నిర్మించుకుని ఉన్నారు. అదే గ్రామానికి చెందిన <clears throat> రెడ్డితోడు హైకోర్టును ఆశ్రయించారు. దాంతో కోర్టు తక్షణమే అక్రమ కట్టడాలు తొలగించమని ఆదేశించింది. దాంతో <clears throat> తహసీల్దార్ రాంబాబు, రెవెన్యూ అధికారులు, పోలీస్ సహకారంతో వాటిని తొలగించారు. D S P Vivekananda, C I Satyanarayana, M P D O Venkatrao, ఎస్ఐలు హైమావతి, బాలరాజు హైమావతి అక్కడ చేరుకుని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. అలాగే తహసీల్దార్ రాంబాబు బాధితులకు సంగమేశ్వర స్వామి కొండ వద్ద ప్రభు స్థలంలో ఇల్లు పట్టాలు ఇచ్చారంటూ ఒక కథనం. ఇక పొందూరులో అతిసారం పంజా, గ్రామ పరిసరాలు పరిశీలిస్తున్న ఎమ్మెల్యే కూన రవికుమార్. పొందూరు అతిసారం విజృంభిస్తుంది. స్థానిక కస్బా వీధి వ్యాధి వీధిలో వ్యాప్తి వ్యాపిస్తుంది. ఈ వీధికి చెందిన పోలాకి భారతి, పోలాకి లక్ష్మీ ప్రసన్న, మంగమ్మ, ఝాన్సీ, మేఘన మూడు రోజుల కిందట పొందూరు సామాజిక ఆసుపత్రికి చికిత్స తరలించారు. అనంతరం పరిస్థితి తీవ్రంగా ఉండడంతో శ్రీకాకుళం రిమ్స్కు తరలించారు. మిగతా వారికి స్థానిక సామాజిక ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. ఇక్కడ వ్యాధి విస్తరించడంతో తాడివలస పిహెచ్సి వైద్యులు రమేష్ నాయుడు ఆధ్వర్యంలో సిబ్బంది, వైద్య సిబ్బంది గ్రామాల్లో తిరుగుతున్నారు, పర్యవేక్షిస్తున్నారు. దీని మీద ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆ ఏరియాను కూడా పరిశీలించారు. ఇక పూర్తి సమాచారం లేకుండా సమాచారానికి వస్తా సమావేశానికి వస్తారు అంటూ కలెక్టర్ గారు ఆసుపత్రుల బయో వ్యర్థాలకు సంబంధించి దృష్టి సారించాలంటూ ఈ దీని మీద నియంత్రణ మండలి, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి అసలు సమాచారమే లేకుండా వచ్చారంటూ వారి మీద కలెక్టర్ గారు కోంబడ్డారు. అదొక కథనం. అలాగే మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాం పేరుతో లక్క బొమ్మల్ని పరిశీలిస్తున్న ఎమ్మెల్యే శంకర్. సహాయ స్వయం సహాయక సంఘాల మహిళలు ఆర్థిక భరోసా కల్పించాలని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడమే తమ లక్ష్యం అంటూ బాబు ప్రకటించారు. అందులో మా అందులో కార్యక్రమంలో భాగంగా వారందరికీ డబ్బులు ఇవ్వడం లాంటి కార్యక్రమాలన్నీ చూస్తామంటూ ఒకటి. అలాగే అతివృష్టితో మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాల్లో పంట నష్టం. నిన్న మొన్న కురిసిన అకాల వర్షాలకి మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాల్లో అధిక వర్షాల వల్ల పంట నష్టపోయారు. రైతులను ఆదుకోండి అంటూ ఒక కథనం. అలాగే ప్రతి సోమవారం జరిగి జరిపే ప్రజా పరిష్కార ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం కార్యక్రమంలో ఆ అర్జీలను కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు వీరందరూ స్వయంగా స్వీకరించారు. వచ్చిన వాటిని త్వరగా పరిష్కరించడంలో మేము దృష్టి పెడతామంటూ విన్నవించారు. అలాగే నాడు నేడుతో పాఠశాల రూపురేఖలు మారుస్తాం పేరుతో బడిలోనే శుద్ధ జలం అందిస్తాం పేరుతో ఒక వాటర్ ఫిల్టర్ యూనిట్ నరసన్నపేట బాలికోన్నత ఉర్లాం ఉన్నత పాఠశాలలో శుద్ధ జల యంత్రం ఐదు లక్షలతో ఏర్పాటు చేశారు. ఇప్పుడు వాడకుండా దాన్ని తాళం వేసి భద్రపరిచారంటూ ఒక కథనం రాశారు. అలాగే అరసవల్లి రథసప్తమికి మెరుగులు దిద్దుతున్నారంటూ అరసవల్లి సూర్యనారాయణ స్వామి కొత్త రూపు సంతరించుకోవడానికి వచ్చే వేడుకలకు రహదారులు విస్తీర్ణ సుందరీకరణ వంటి పనులు చేపట్టారు. అలాగే ఆలయ సమీపంలో ఉన్న అడ్డంగా పెట్టిన బడ్డీలు, రోడ్ల మీద పెట్టిన బడ్డీలన్నింటినీ తొలగిస్తూ ట్రాఫిక్ నియంత్రణ వంటి కార్యక్రమాలన్నీ చేస్తారు. రేపు ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి నాలుగో తారీఖు సూర్యనారాయణ స్వామి రథసప్తమితో ముగిస్తే ఆ మూడు రోజులు దాని గురించి ఏర్పాట్లు చేస్తున్నారంటూ ఒక కథనం. అలాగే కొనసాగుతున్న కానిస్టేబుల్ they పరీక్షలకు దేదారుడి పరీక్షలు, అందులో పాల్గొన్న అభ్యర్థులు ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అది ఒక కథనం. అలాగే మహిళ ఇక ఓటర్ల జాబితాలు విడుదల చేశారు. మహిళా ఓటర్లే అత్యధికం పేరుతో కొత్తగా మరో రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది మంది నమోదు అంటూ ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు పేరుతో యువ ఓటర్లు ఎంతమంది ఉన్నారు అంటూ ఒక లెక్క విడుదల చేశారు. జిల్లా ఓటర్లు పద్దెనిమిది లక్షల ఎనభై వేలు, పురుషులు తొమ్మిది లక్షల ముప్పై ఒక వేల ఆరు వందల నలభై, మహిళలు తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది, ఇతరులు నూట ఇరవై ఆరు మంది ఉన్నారంటూ జాబితాను విడుదల చేశారు. అలాగే పోలీస్ కొలువు గుండె బరువు పేరుతో ఒక కథనం రాసింది. జిల్లా కేంద్రంలో ప్రత్యేక పోలీసు విభాగంలో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ గుండె సంబంధ వ్యాధితో బాధపడుతున్నట్టు వైద్యులు గుర్తించి వెంటనే స్టంట్ వేయించుకోవాలని సూచించారు. నరసన్నపేట పిఎస్ అంటే పోలీసులకి ప్రతి ఏడాది ఈ పండగ సీజన్ ముందు కంప్లీట్ హెల్త్ చెకప్ చేస్తారు. వీటిలో చాలామంది పోలీసులు జిల్లా పోలీస్ శాఖలో వివిధ విభాగాల్లో రెండు వేల యాభై ఎనిమిది మంది పనిచేస్తున్నారు. గుండె సమస్యలు అనుమానంతో రెండు వేల మందికి ఈసీజీ తీయగా రెండు వందల మంది టీఎంటీ పరీక్షకు పంపారు. అందరికి రక్త పరీక్షలు చేశారు. నూట మూడు మందికి యాంజియోగ్రామ్ పరీక్ష చేయాల్సి వచ్చింది. అందులో ముగ్గురికి సమస్య తీవ్రంగా ఉండడంలో వెంటనే స్టంట్లు కూడా వేశారు. పోలీసులు వారి కుటుంబ సభ్యులు కలుపుకుని నలభై శాతం మందికి రక్తపోటు, మధుమేహ మధుమేహం ఉన్నట్లు గుర్తించారు. నూట ఎనభై మందికి పైగా సిబ్బంది ఆయా వ్యాధులతో బాధపడుతున్నారు. ఈ ఒత్తిడి కారణాలతోని పోలీసులకు ఇరవై నాలుగు గంటలు సేవలు అందించే కార్యక్రమం, నిద్రలు ఉండవు, పరిస్థితులు అటు ఇటు అవుతుంటాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ తాకిడికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి గుండె సమస్య సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. సరైన టైంకి తిండి లేకపోవడం వంటి కార్యక్రమాలన్నీ దాంతో వారి వారి ఆరోగ్యం పదిలంగా ఉంచుకోవాలంటూ ఒక కథనం. అలాగే అదిగో వికసిత సిక్కోలు పేరుతో ఈ రెండు వేల నలభై ఏడు టార్గెట్ చంద్రబాబు గారి ఈ మధ్య తెగ ఊదరగొడుతున్నారు కాబట్టి దానికి తగ్గట్టు ప్రణాళికలు రచిస్తూ ఏ ఏ టైం ఎంతెంత టార్గెట్లు నిర్ణ నిర్దేశించుకున్నాం అంటూ ఒక కథనం రాసింది ఈనాడు. ఇక సాక్షి మెయిన్కి వచ్చేటప్పటికి సాక్షిలో భర్తకు టెన్షన్, భార్య భార్యకే పెన్షన్ పేరుతో ఒక కథనం రాసింది. స్పౌజ్ కేటగిరీ పెన్షన్లు కూటమి సర్కారు నిర్ణయం. పింఛన్ లబ్ధిదారుడు చనిపోతే భార్యకి మాత్రమే ప్రయోజనం, అదే భార్య చనిపోతే అతనికి పింఛన్ రా అంటూ ఒక కథనం రాసింది. ఇది ఎంతవరకు నిజం అధికారులను చూడాలి. అలాగే నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలు, ఇవి నిన్నటి నుంచి చాలా ఆసుపత్రుల్లో ఆరోగ్య సేవలు నిలిచిపోయాయి. ఆసుపత్రులు మూడు వేల కోట్ల పైన బకాయిలు ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. దాని మీద ఆరోగ్యశ్రీ సేవలు దాదాపు రాష్ట్రం అంతా నిలిచిపోయేవి. అలాగే రాష్ట్ర ఓటర్లు నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల నలభై వేల నాలుగు వందల నలభై ఏడు, మహిళా ఓటర్లే ఎక్కువ. పురుషులు రెండు వేల రెండు పాయింట్ సున్నా మూడు కోట్లు అయితే మహిళలు రెండు పాయింట్ ఒక కోట్లు, దివ్యాంగ ఓటర్లు ఐదు లక్షల పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది అంటూ రాష్ట్ర ఓటర్ల జాబితాను ప్రకటించింది ఎన్నికల సంఘం. ఇక లోకల్ జిల్లా విషయాల్లోకి వస్తే తాత్కాలిక సేవలేవి, మరమ్మతులు సరే అంటూ ఆమదాలవలస రైల్వే స్టేషన్కి సంబంధించి ఆధునీకరణ పనుల్లో భాగంగా మొత్తం రైల్వే స్టేషన్ అన్నింటినీ ఓపెన్ చేసి కొత్త నిర్మాణాలు చేపట్టడం కోసం అన్ని తయారు చేస్తున్నారు. అయితే కనీసం టెంపరీ సదుపాయాలు కూడా ఏమీ లేకుండా అన్నీ కూల్చేశారు. టాయిలెట్లు లేవు, వెయిటింగ్ రూములు లేవు. ఆఖరికి ఎండాకాలంలో అంటే ఎండున్నా వాన ఉన్నా బయట నిలవాల్సిందే. ఎప్పుడో పూర్వకాలం రైల్వే స్టేషన్ మాదిరి తయారు చేస్తారు. అన్నీ ఓపెన్ చేసి ఈ నిర్మాణ పనులు పేరుతో ఎక్కడికక్కడ చెత్త దుమ్ము ఇదైపోయి ఉంది. మౌలిక సౌకర్యాల మీద ముందు దృష్టి పెట్టి కనీసం ఆ తర్వాత అయినా మిగతా చేయాల్సిందంటూ స్థానికులు కోరుతున్నారు. అలాగే రోడ్ల మీద చెత్త వేయొద్దు పేరుతో ఒక కథనం, అవగాహన కల్పిస్తున్న పంచాయతీ శాఖ అధికారులు. ఇది యాక్చువల్గా ప్రతి చోట ఉంది. ప్రజలు నిజంగా బాధ్యతగా ఉండాలి, సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెత్తలు వేయకుండా చూస్తూ ఉండాలి. మనమే జాగ్రత్తగా లేకపోతే మరి రోడ్లు ఎప్పుడు శుభ్రం అవుతాయి అనేది గుర్తు పెట్టుకోవాలి. ఇక శ్రీకాకుళం నగరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఉన్న శివాలయం దగ్గరలో పూజారి వాసు నగర్ నుంచి హడ్కో కాలనీకి వెళ్ళే రోడ్డు ప్రమాదకరంగా ఉంది. రెండు వైపులా సిమెంట్ రోడ్డు ఉంది, మధ్యలో కల్వర్ట్ ఉండడంతో అక్కడ గుంతలుగా ఏర్పడి నీరు నిలిచిపోయి అటువైపుగా వెళ్ళే వచ్చే వారికి చాలా ఇబ్బంది పడుతుందంటూ ఒక కథనం. అలాగే గ్రానైట్ వ్యర్థాలు, అంటే గ్రానైట్ కోసం ఈ శ్రీకాకుళంలో బాగా గ్రానైట్ ఎక్కువ ఉంటుంది, దొరుకుతుంది. ఈ గ్రానైట్ కొండల్ని తవ్వేసి ఆ పెంకులు అవుటర్స్ కటింగ్ చేస్తారు కదా, ఆ కట్ చేసిన అవుటర్స్ అన్నింటినీ రోడ్ల మీద ఆ పక్కన ఈ పక్కన పడేస్తున్నారు. అది కొంచెం ఇబ్బంది అవుతుంది అంటూ ఒక కథనం. ఇది రణస్థలం మండలంలో నార్వా పంచాయతీలో అక్కడ గ్రానైట్ కొండ వద్ద గ్రానైట్ వ్యర్థాలు వదిలేస్తున్నారు. ఆ రాత్రుల మీద ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్లో వెళ్ళి రావడానికి. అలాగే మంచు దుప్పటి గత వారం రోజులుగా హెడ్ క్వార్టర్లో జిల్లా మొత్తం అసలు మంచు దుప్పటితో కప్పబడి ఉంది. తెల్లవారు ఎనిమిది అయినా సూర్యుడు కనిపించట్లేదు.
మామూలుగా ఆహ్లాదంగా ఉన్న ప్రయాణాలు చేసేవారికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే ముసలి వాళ్ళు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మంచుతో. అలాగే ఇక బాలల హక్కులను పరిరక్షించాలి, చైల్డ్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రాం లోగోను ఆవిష్కరించిన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఆమదాలవలస బాలల హక్కులను ప్రతి ఒక్కరూ పరిరక్షించాలి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన child rights awareness forum poster logo సంస్థ ప్రతినిధులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఇక సరుబుజ్జిలి అలికాంబత్తిలి ఆర్అండ్బి రహదారిలో చిన్న వెంకటాపురం వెళ్ళే పంచాయతీ రహదారి ఆ రోడ్డు రాళ్ళు తేలిపోవడంతో రాకపోకలు గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డుని తొందరగా వేయండి అంటూ అధికారులకు మొరపెట్టుకున్నారు. ఎందుకంటే one zero eight one zero వాహనాలు వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది అవుతుందంటూ. అలాగే సారవకోట మండలంలోని వెంకటాపురం పంచాయతీ శివరాంపురం గ్రామంలో మురుగునీటి కాలువలో చెత్తతో నిండిపోయేవి, వాటిని ఎవరు తీయట్లేదు. దాంతో చెత్త నిండిపోయి రోడ్డు చెత్త రెండు కలిపి ఒకటే అయిపోయింది, నీరు వెళ్ళట్లేదు, దోమలు అంటూ స్థానికులు మొరపెట్టుకుంటున్నారు. అలాగే కొత్తూరు మండలం నేవగాం వద్ద పాలకొండ హడ్డుబంగి రోడ్డు అధ్వానంగా మారింది, రోడ్డు చెరువు అన్న మాదిరిగా తయారైంది. ఇక టీడీపీ నేత ఇంటి నుంచి సీసీ రోడ్డు పేరుతో ఒక కథనం రాసిన సాక్షి, మంజూరు కాకపోయినా టీడీపీ నాయకుడి ఇంటి నుంచి నిర్మాణం చేపట్టిన సీసీ రోడ్డు సంతబొమ్మాలి వడ్డించేవాడు మనవాడైతే చివరి బంతిలో ఉన్న కంచంలో కంది చేరుతాయి సామెతలా ఉంది టీడీపీ నాయకుల వ్యవహారం. ప్రభుత్వం తలపెట్టిన పల్లె పండగ కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్డు నిర్మాణాల నిబంధనలకు విరుద్ధంగా మండలంలో ఆకాశలక్కవరం గ్రామంలో జరుగుతున్నాయి. అలాంటి నిర్మాణాలు అధికారులు వత్తాసు పలకడంతో ఎటువంటి అనుమతులు మంజూరు కాకపోయినా టీడీపీ నాయకులు ఇళ్లకు సీసీ రోడ్లు వేసుకుంటున్నారు. గ్రామంలో అసిరితల్లి ఆలయం నుంచి హౌస్ సైట్ వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి గత ఏడాది ఆగస్టు ఇరవై మూడున గ్రామ సభ ఆమోదం తెలపగా అక్టోబర్ ఆరో తేదీ పనులు మంజూరయ్యేవి. వర్క్ ఐడి ఐదు లక్షలు విడుదలయ్యేవి. అయితే రోడ్డు అక్కడ చేపట్టకుండా వేరే చోట నిర్మాణం చేపడుతున్నారు. గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు పరపటి ఎర్రయ్య ఇంటి వద్ద నుంచి వేరే చోట వరకు సీసీ రోడ్డు నిర్మాణం జరుగుతుందంటూ ఒక కథనం రాశారు. రాంగ్ ఎస్టిమేషన్ ఇచ్చారు పేరుతో మరో దానికి కంటిన్యూటీ ఉంది. ఐదు లక్షలు అధికంగా కోట్ చేశారు, అంత అవసరం లేదంటూ. అలాగే ఈ మధ్య రెగ్యులర్గా సాక్షి కథనం రాస్తుంది, విలేకరులు దాడులు చేస్తున్నారు, డబ్బులు దండుకుంటున్నారు అంటూ విలేకరుల పేరుతో తమను డిమాండ్ చేస్తున్నారు అని పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళకి ఇప్పుడు ఇంటికి వెళ్ళి బెదిరిస్తున్నారు అంటూ ఆ బాధిత దంపతులు నిన్న ఎస్పీ గారికి రక్షణ మాకు రక్షణ కల్పించండి అంటూ ఒక ఫిర్యాదు ఇచ్చారు. అలాగే విద్యార్థినితో మాస్టర్ అసభ్య చాటింగ్, పోలీస్ స్టేషన్ చేరిన పంచాయతీ, టీడీపీ నేతలు రాజీ ప్రయత్నం. ఇది నిజంగా టీడీపీ ప్రయత్న నాయకులు రాజీ ప్రయత్నం చేస్తే వాళ్ళని వీళ్ళని కలిపి జైల్లో పెట్టాల్సిందే. పోక్సో కేసు అండి ఇది. ఇలాగ ఎలా వ్యవహరిస్తారు, ఇవి కొంచెం చూడాలి. అలాగే అన్యాయంగా తొలగించారు పేరుతో తమని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎచ్చెర్ల బీఆర్యూ క్యాంపస్ నుంచి ఈ వరుస రెండు రోజులుగా కథనాలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళందరూ నిన్న కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. అలాగే గడి గడియల్లోన ఓ గుండ ఓ గండమై అంటూ రాష్ట్రంలో మన శ్రీకాకుళం జిల్లాలో జరిగిన కేసులు, మహిళలపై అత్యాచారాలు కానీ మిస్సింగ్ కేసులు కానీ వివరణాత్మకంగా ఒక కథనం ఇచ్చారు. మిస్సింగ్ కేసుల్లో మహిళల అధికం. మొదటి రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం మిస్సింగ్ కేసులు నాలుగు వందల ఎనిమిది, మహిళలు రెండు వందల ఇరవై ఐదు, బాలికలు డెబ్బై ఎనిమిది. వీరిలో రెండు వందల అరవై ఆరు మంది జాడను పోలీసులు కనిపెట్టారు. ఈ ఏడాదిలో మహిళలపై నేరాలు నాలుగు వందల అరవై రెండు అయితే పోక్సో కేసులు ముప్పై ఎనిమిది పేరుతో ఒక వివరణాత్మకమైన కథనం రాశారు. ఈ ఈరోజు జిల్లా వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు.